హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే ధనుర్మాసం కాబట్టి గీతల ముగ్గులు అయితే వేశానండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు ఈ డే వ్లాగ్లో కూరగాయలు ఏమీ లేకుండా సింపుల్గా ఒక రైస్ ఐటెంని అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. చిమ్ముకోవటం, తుడుచుకోవటం అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ అయితే వేస్తున్నానండి. అందులోకి బొంబాయి చట్నీ అయితే చేశాను. బొంబాయి చట్నీ ఎలా చేయాలో కూడా ఆల్రెడీ మన ఛానల్లో నేను వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇది దోశలోకే కాదండి, ఇడ్లీ, పూరి, చపాతీ ఎందులోకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే బొంబాయి చట్నీని చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చండి. ఐదు నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. ఎప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి పల్లీ చట్నీని, టమాటా చట్నీని, పుట్నాల చట్నీని చేసుకుంటూ ఉంటాం కదండి. ఓసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి. ఇంకా బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు రైస్ ఐటెంని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసు రైస్ని ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి కారం, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. రైస్ అనేది కొంచెం మనకి ఇలా పొడి పొడిగా ఉంటే గనక టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకొని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పోపు దినుసులను ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి పల్లీలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగైదు జీడి పలుకులు, అలాగే రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుంటే కనుక ఈ రైస్ ఐటెంలోకి నువ్వులు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఓరెమ్మ కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము కలిపి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని వేసేసుకుని ఈ పోపు అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఉడికించిన అన్నం లేకపోయినా మనకి నైట్ మిగిలిన అన్నం కానీ ఏదైనా కూడా వేసుకుని ఈ రైస్ని చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి కారం అన్నం అనేది రెడీ అయిపోయిందండి. కూరగాయలు ఏమీ లేకుండా ఐదు నిమిషాల్లో సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎప్పుడైనా నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఓసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. సైడ్ డిష్ ఏమీ లేకపోయినా మనకి మధ్య మధ్యలో ఆ పోపు దినుసులు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇంకా అందరం తినేసాము.
తినేసిన తర్వాత ఇంకా బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. అన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా ఈరోజైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే పిల్లలు వచ్చేసి విండోస్ అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటారండి. ఇంకా ఇక్కడైతే నేను క్లీన్ చేసుకోవాలి అనేసి ఒక వన్ వీక్ నుంచే అంతగా సరిగ్గా పట్టించుకోలేదండి. ఎలాగో క్లీన్ చేస్తాను కదా అనేసి ఇంకా ముందైతే ఇక్కడ బూజులు అయితే దులిపేసుకుంటూ ఉన్నానండి. లోరూపు అంతా ఉంటుంది కదా, ఇంకా అంతా ముందైతే ఇలా చీపురుతో దులిపేసుకుంటూ ఉన్నాను. ఇంకా దులుపుకోవడం మొత్తం అయిపోయిందండి. ఇంకా అన్నీ దులుపుకున్న తర్వాత మెస్ అవంతా బయట వేసేసుకున్నాను. ఇంకా షెల్ఫుల్లో ఉన్న బుక్స్ మనం పెట్టుకుంటాం కదండి షెల్ఫుల్లో, అవన్నీ ఇలా బయట అయితే వేసేసుకున్నానండి. పిల్లలు ఆడుకునే గేమ్స్ అవన్నీ ఉంటాయి, అలాగే టాయ్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే పాప పైనున్న స్టూల్స్ అవన్నీ తుడుస్తూ ఉంది. ఇంకా నేనైతే షెల్ఫ్లో అవన్నీ తీసి కాట్ మీద అయితే వేస్తూ ఉన్నానండి. ఇదేంటి నైట్ డ్రెస్ వేసుకుంది అని అనుకోకండి, ఎందుకంటే అనుకోకుండా స్టార్ట్ చేశాను. ఎలాగో పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అనేసి డ్రెస్ గురించి మాత్రం వదిలేసేయండి. ఇంకా మొత్తం అన్నీ అయితే షెల్ఫ్ల్లో అవన్నీ బయటకైతే తీసేసానండి. ఇంకా ఇక్కడైతే నేను అన్నీ తీసుకుంటూ ఉంటే ఇంకా పిల్లలైతే ఫోటో ఫ్రేమ్స్లో చిన్నప్పుడు వాళ్ళకి తీసిన ఫొటోస్ చూసుకుంటూ ఉన్నారండి. ఇంకా అన్న చెల్లెలిద్దరు చూసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ఒక్కొక్క షెల్ఫ్లో అన్నీ తీసేసి అన్నీ తుడుచుకొని పక్కన పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇవైతే పిల్లలు చిన్నప్పుడు టాయ్స్, అందులో కొన్ని పడేసాను, కొన్ని ఉంచానండి. అంటే బాగున్న ఐటమ్స్ ఉంచాను. ఇంకా పిల్లలైతే ఆ టాయ్స్ అన్నీ ఒకసారి చూసుకుంటూ ఇంకా అన్ని బాక్సుల్లో అయితే సర్దేశారండి. ఇంకా షెల్ఫుల్లో సర్దుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే బీరువా అవన్నీ ముందుకు జరుపుకొని వెనక సైడ్ ఉండే బూజులు అన్నీ తుడుచుకుంటూ ఉన్నానండి. డైలీ మనకి బీరువాలు అన్నీ జరుపుకొని తుడుచుకోవాలంటే కుదరదు కదండి. అందుకే ఇలా ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఎప్పుడు నాకు క్లీన్ చేసుకోవాలి అనిపించినప్పుడల్లా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకా మెస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ముందే తీసేసి పక్కనైతే వేసేసానండి. ఇంకా అవన్నీ వేసేసి అవన్నీ సర్ఫ్లో నానబెట్టేసి వచ్చానండి. వచ్చేసి ఇంకా ఇక్కడంతా చిమ్ముకుంటూ ఉన్నాను. ఇంకా రైస్ బ్యాగ్స్ అవన్నీ మేము ఇయర్లీకి ఒక్కసారే వేయించుకుంటామండి. ఇంకా ఇటు సైడ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా అక్కడ తడిబట్ట వేసి తుడిచేసానండి. ఇంకంతా తుడిచేసిన తర్వాత ఇంకా బీరువా అన్నీ తుడిచేసాను. ఇంకా సైడ్ వచ్చేసి మా అబ్బాయి పట్టుకున్నాడండి. పట్టుకున్న తర్వాత నేనైతే తుడిచేసుకున్నాను. కింద బీరువాకి కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళు అన్నీ తుడిచేసుకున్నాను. ఇంకా విండోకి ఒకసారి బ్రష్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత పొడి బట్టతో క్లీన్ చేసిన తర్వాత తడి బట్టతో అయితే క్లీన్ చేశానండి.
ఇంకా అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈ బెడ్రూమ్స్ విండోస్ క్లీన్ చేయాలంటే కొంచెం కష్టమేనండి, ఎందుకంటే వెనక సైడ్కి ప్లేస్ లేదు మాకు, అందుకే ఇలా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ అంతా క్లీన్ అయితే చేసేసానండి. ఈలోపు పిల్లలైతే బట్టలు అయితే తెచ్చి లోపల వేసేసారు. ఇంకా చిమ్ముకొని రావాలండి. మొత్తం అయితే సర్దేశాను, అన్నీ సర్దేసుకుని ఇంకా మొత్తం చిమ్ముకుంటూ వస్తూ ఉన్నాను. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా సంక్రాంతి రాకముందే కైట్లు అన్నీ కొనుక్కొచ్చి పెట్టుకున్నాడండి. ఇంకా నేనైతే ఇక్కడ చిమ్ముకుంటూ వస్తూ ఉన్నాను. ఇంకా అంతా చిమ్మేశాను. చిమ్మేసిన తర్వాత ఇంక ఇక్కడైతే మాఫ్ అయితే పెడుతున్నానండి. ఆల్రెడీ మార్నింగే మాఫ్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకున్నాను కదా, మొత్తం దుమ్ము దుమ్ముగా ఉంటుంది అనేసి ఇంకా మొత్తం క్లీన్ చేసేసానండి మళ్ళీ. ఇంకా ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మా హోమ్ టూర్ చూడాలి అనుకుంటే కనుక లింకును డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా నేనైతే సాయంత్రం వచ్చేసి వంకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. ఇంకా నైట్కు డిన్నర్కి వచ్చేసి చపాతీ అయితే చేశానండి. ఈరోజు dayvlog ఇదేనండి. వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా పండగ మాసం కాబట్టి డైలీ ఏదో ఒక రూము క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. Bye bye. Good.